గురుకుల PET పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థులకు త్వరలోనే నియామక పత్రాలు అందిస్తామని పీసీసీ అధ్యక్షుడు మహేశ్ కుమార్ గౌడ్ హామీ ఇచ్చారు. 2017 రిక్రూట్మెంట్లో ఎంపికైన PET అభ్యర్థులు మహేష్ కుమార్ను కలిశారు. 616 పోస్టులకు గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఈ నెల 19న ఫలితాలు ప్రకటించి మెరిట్ జాబితాను తయారు చేసినట్లు వివరించారు. ఇప్పటి వరకు నియామక పత్రాలు ఇవ్వలేదని పీసీసీ అధ్యక్షుడికి వినతి పత్రం అందించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి దసరాలోపు పరిష్కారం చూపిస్తుందని మహేశ్ కుమార్ హామీ ఇచ్చారు.
Sir, 2016, 2017 Gurukula PET candidate sir. మేము గత 8 సంవత్సరాలుగా మేము ఈ నోటిఫికేషన్ పైన ఫైట్ చేస్తున్నాం సార్. అప్పుడు 2017లో వెరిఫికేషన్ జరిగింది. వెరిఫికేషన్ జరిగిన తర్వాత స్టేలు కేసులు వేసి యూజీడీ బీపీడీ వాళ్ళు అని రివైడ్ చేసి ప్రతి పోలీస్ స్టేషన్కి మమ్మల్ని అరెస్ట్ చేసి రాత్రి 3 గంటల వరకు కేసీఆర్ హయాంలోనే ఉన్నాం సార్ మేము. కాంగ్రెస్ వచ్చిన తర్వాత అయితే మాకు రిజల్ట్ ఇస్తామని అన్నారు. అయితే ఇంకా కొద్దిగా లేట్ చేసిర్రు. లేట్ చేయడం వల్ల మళ్ళీ మేము వచ్చి సార్ని, పిసిసి చైర్మన్ సార్ని కలిసినాము. ఈరోజు సార్ పాజిటివ్గా మాట్లాడి మా దసరా కానుకగా మాకు ఇస్తామని అన్న అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తానని అన్నారు సార్.
2017 గురుకుల PET అభ్యర్థులము మేమందరము. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషనే తనే ఫిలప్ చేయలేకపోయింది. సెకండ్ టైం వచ్చినప్పుడు కూడా ఫిలప్ చేస్తా అన్నది, కానీ మాట నిలబెట్టుకోలేదు. బట్ మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు న్యాయం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు మాట ఇచ్చారు, మీ పోస్టులన్నీ భర్తీ చేస్తాము అని చెప్పారు. అదేవిధంగా మాకు రివైజ్ అన్ని ఆర్డర్ కాపీలు ఇవన్నీ ఇస్తారని మేము కోరుకుంటున్నాం. 1:1లో సెలెక్ట్ అయిన అందరికీ దసరాలోపు ఆర్డర్ కాపీ సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి.